హాయ్ అండి, welcome to Seemandhra ruchulu. నేను మీ లక్ష్మీ సుజాత. ఇక్కడ ఇందులో ఒక 3 ఆలుగడ్డలు, ఒక ఆనియన్, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొత్తిమీర, పాలకూర, కొంచెం కరివేపాకు వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాను. అలాగే పచ్చి బఠానీ కూడా ఉడికించి వేసుకున్నాను. ఆలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇంకా తర్వాత ఈ మిశ్రమంలో కూడా ఉప్పు తగినంత వేసుకొని ఒకసారి టేస్ట్ చేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనము కొంచెము సగం గోధుమ పిండి, సగము మైదా పిండి రెండు కలిపి పరాటా కోసము ఇలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత పరాటా చేసుకునేటప్పుడు మనము ఎలా చేసుకోవాలనో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇంకా మెత్తగా ఉన్నా కూడా పర్వాలేదు. నేను ఒట్టి మైదాతో చేస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి కొంచెం గోధుమ పిండి కూడా కలిపాను. ఎక్కువ మైదా తినద్దు అంటున్నారు కదా, దానికోసము. ఇప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇది ఇలా ప్రెస్ చేసుకోవాలి. చేసుకొని ఇలా రెడీగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఆలు మిశ్రమం తయారు చేసుకున్నాను కదా, దాంట్లో కొంచెం చీజ్, తురిమిన చీజ్ వేసుకోండి. వేసి ఇలా కలిపేసుకొని బాగా ముద్దగా చేసేసుకొని దీనిని పరాటా పిండి మీద పెట్టేసుకొని నీట్గా కవర్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని అన్ని వైపులా బాగా దానిని దగ్గరికి లాగేసుకొని నీట్గా కొంచెం పౌడర్ వేసుకుంటూ మనము అంతా నీట్గా రుద్దుకోవాలి. ఎక్కడైనా బయటకు వచ్చినా కూడా పౌడర్ చల్లేసేయండి, ఏమీ అవ్వదు. సాధ్యమైనంత వరకు బయటికి రాకుండా ట్రై చేయండి. ఇలా బాగా ప్రెస్ చేసేసుకొని నీట్గా మనము చూపించే విధంగా కొంచెం పౌడర్ చల్లుకుంటూ రుద్దేసుకోవాలి. పౌడర్ వద్దు మనకి బయటకు వస్తుంది అని అనుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకొని అయినా చేసుకోవచ్చు, నూనె అది నెయ్యి వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం రుద్దుకోవాలి. మరి పల్చగా రుద్దకండి, ఎందుకంటే నేను ఇందులో గోధుమ పిండి కూడా వేసాను కదా, రేకు అనేది అంత సన్నగా రాదు. ఒట్టి మైదాతో అయితే మనం ఎంత సన్నగా కావాలన్నా వస్తుంది. ఇప్పుడు దీనిని స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత దీనిని వేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీనిని కొంచెం బటర్ వేసుకొని రెండు వైపులా బటర్ రాసేసి కాల్చేసుకోవాలి. బటర్ ఎందుకు అనుకుంటే మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి అయినా పర్వాలేదు, నూనె వాడకండి, నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను ఇంతకుముందు కూడా నా ఛానల్లో ఈ ఆలు పరాటా, పాలక్ పరాటా, పన్నీర్ పరాటా ఇలాంటివన్నీ చేస్తున్నాను. ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి విజిట్ చేయండి.
నెయ్యి వేస్తున్నాను. కొద్దిగా వేసుకోండి సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. అప్పుడప్పుడు మంట తగ్గించుకుంటూ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ దీనినైతే మనం కాల్చేసుకోవాలి. ఇలా కాల్చిన ఈ పరాటా వేడి వేడిగా తింటూ ఉంటే లోపల చీజ్ అంతా కరిగి ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మనము బయట తినే కంటే కూడా మనం ఇంట్లో ఈ విధంగా హోమ్ మేడ్ చేసుకొని తింటే మనకి హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే బయట వాటిల్లో ఏమేమో వేస్తారు, పైగా ఆయిల్ వేస్తారు. ఆయిల్ చాలా డర్టీగా ఉంటుంది, అది వాడకుండా ఉండడమే బెటరు. ఈ విధంగా మొత్తం నీట్గా రెండు వైపులా కూడా రెడ్గా అయ్యే వరకు కాల్చుకోవాలండి. ఇందులోకి మనకి దాల్ కానీ లేకపోతే నిమ్మకాయ ఊరగాయ కానీ చాలా బాగుంటుంది. మామూలుగా హోటల్స్లో మార్వాడీస్ అయితే దీంట్లోకి ఆలు పరాటా ఎక్కువగా మార్వాడీస్ చేస్తూ ఉంటారండి. దాంట్లోకి వాళ్ళు నిమ్మకాయ ఊరగాయ వేసుకుంటారు. అదేనండి నిమ్మకాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, నిల్వ పచ్చడి, అది వేసుకుంటారనమాట. మేము మంచిర్యాలలో ఉన్నప్పుడు మేము వెళ్ళే వాళ్ళం ఒక చోటికి, మార్వాడీస్ వాళ్ళు చాలా స్పెషల్ అనమాట ఈ పరాటా. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నిమ్మకాయ లేకపోతే దబ్బా నిమ్మకాయ ఉంటుంది చూసారా, అది కానీ దాల్ కానీ ఈ మూడిట్లో ఏవో ఒక రెండు ఇస్తారండి. కానీ అక్కడే వేడి వేడిగా చేస్తూ ఉంటారు, అప్పటికప్పుడు తింటూ ఉంటే చాలా బాగుంటాయి. ఓన్లీ నైట్ టైం మాత్రమే చేస్తారు. అది కూడా మంచిర్యాలలో వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా చేస్తారండి. విశ్వనాథ ఆలయము, అది విశ్వనాథ ఆలయం ఎదురుగా చేస్తూ ఉంటారు. కొంచెం చిన్న షాపు, చాలా బాగుంటుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు ఒకసారి విజిట్ చేయండి. నేను కూడా దీంట్లోకి నిమ్మకాయ వేసుకొని తింటాను. నాకు నిమ్మకాయ బాగా అనిపిస్తుంది దీంట్లోకి. ఎందుకంటే దీంట్లో మనం ఆల్రెడీ ఒక 2-3 పచ్చిమిర్చి వేసాము, కొంచెం కారము, గరం మసాలా అన్నీ వేసింటాం కదా, ఇంకా మనకు నిమ్మకాయ ఊరగాయ అయితే సరిపోతుంది. లేదు మాకు మళ్ళీ నిమ్మకాయ వద్దు అనుకున్న వాళ్ళు పైన కొంచెం కట్ చేసి నిమ్మకాయ పిండుకొని అదే చాట్ మసాలా వేసుకొని తిన్నా కూడా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి మన ఆలు పరాటా, ఆలు పాలక్ పరాటా రెడీ అయిపోయింది.